పర్వాలేదు సార్, నేను అటెండ్ అవుతాను అంది రాధిక నీరసంగా. సరే అయితే థియేటర్ సిద్ధం చేయించమని చెప్తాను. రేపు 7కి ఆపరేషన్ చేద్దాం. ఒకసారి మీరు కూడా పేషెంట్ని చూడండి, ఇంటెన్సివ్లో ఉన్నాడు అంటూ వచ్చినంత వేగంగానే వెళ్ళిపోయాడు వినోద్. మహానుభావుడు ఈ సండే కూడా తినేశాడు. ఇంట్లో పిల్లల్ని నెల రోజుల నుంచి ఊరిస్తున్నాను పిక్నిక్ గూర్చి. ఆయన ముందే వార్నింగ్ ఇచ్చారు, ఈసారి క్యాన్సిల్ అయితే ఊరుకోమని. రేపు కూడా క్యాన్సిల్ అయితే ఏమవుతుందో ఏంటో. నేరకపోయి డాక్టర్ని అయ్యాను. అది ఈ సబ్జెక్ట్ తీసుకొని ఈయన పాలబడ్డాను. ఏ తల్లి కట్టుకుంటుందో కానీ మహానుభావుణ్ణి. బాబోయ్, లైఫ్ అంతా ఈయన కోసం ఎదురు చూడడంతోనే సరిపోతుంది ఆమెకి అంది రాధిక కోపంగా. అదేంటి మాస్టర్ గారికి ఇంకా పెళ్లి కాలేదా అని అడిగింది కొత్తగా చేరిన వనజ. ఆయన ఎవరు చేసుకుంటారే బాబు, ఎప్పుడు షేక్స్పియర్ తమ్ముడిలాగా సీరియస్గా ఉంటాడు. ఆ పైన డ్యూటీ డ్యూటీ అంటూ జనాన్ని చంపుతాడు అంది వసంత రాధికకి వంతపాడుతూ. ఎందుకు అందరూ సార్ని అలా తిడతారు? డాక్టర్ వినోద్ ఆపరేషన్ చేస్తే ఎంత క్లిష్టమైన కేసైనా ఇంతేనా అనిపిస్తుంది. పేషెంట్లు ఆయన చేతుల్లో పడితే మా ప్రాణాలకి ఢోకా లేదని నిశ్చింతగా ఉంటారు. యముడితో పోరాడి తమ ప్రాణాలు ఇస్తారని దేవుడిలాగా చూస్తారు, దేవుడిలాగా కొలుస్తారు కూడా. స్టూడెంట్స్ ఆయన చేసే సర్జరీ చూడాలని నేర్చుకోవాలని ఆరాటపడతారు. మీరేమో ఆయన ఇలా తిడుతూనే ఉంటారు అంది విజయ సర్ది చెబుతున్నట్లుగా. మీ అందరికీ గొప్పగానే ఉంటుంది. 4 రోజులు వరుసగా అటెండ్ అయితే అప్పుడు తెలుస్తుంది మీకు ఆ దూర్వాసుడి గూర్చి. ఆపరేషన్ జరుగుతున్నంతసేపు మేమంతా ఎంత టెన్షన్తో చస్తామో తెలుసా? ఏ చిన్న తప్పు జరిగినా చీల్చి చెండాడుతాడు స్పాట్లోనే. ఆ ప్రభాకర్ గారు కూడా ఆయననే సమర్థిస్తారు. నా స్థానంలో మీరుంటే అప్పుడు తెలుస్తుంది నా ఇబ్బంది ఏమిటో. పెద్ద హృద్రోగ నిపుణుడు, కానీ హృదయం మాత్రం లేదు, ఉన్నా అందులో స్పందన లేదు అంది రాధిక ఏడ్చినంత పనిచేస్తూ. రాధిక బాధ అర్థం చేసుకున్న విజయ అంది, అయ్ ఏంటిది చిన్నపిల్లలా, నేను అటెండ్ అవుతాను కానీ నువ్వెళ్ళు అంది అనునయంగా.